హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajani. Welcome to transgenders traditional life. అయితే ఫ్రెండ్స్, ఇంకా అమ్మ అయితే నేను ఇంటికి వచ్చిందన్నమాట. అందుకోసం అనేసి నేను మసాలా చేపిస్తున్నాను. ఎందుకంటే మన ఇంట్లో ఎక్కువ శాతము నాన్ వెజ్ వంటలు ఎక్కువ ఉంటాయి కదా మన ఇంట్లో. అందుకోసం అనేసి అమ్మ చేత గరం మసాలా చేపిస్తున్నాను. ఎందుకంటే అమ్మ వాళ్ళు మంచిగా టేస్ట్గా చేస్తారు ఫ్రెండ్స్. నిజంగా అంటే వాళ్ళ చేతి మాయనో తెలియదు, అసలు వాళ్ళ చేసే పద్ధతో తెలియదు, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అసలు మా అమ్మ అయితే ఇంకా చాలా బాగా చేస్తుంది. ఇంకా మసాలా చేస్తూనే పక్కనైతే ఉప్మా చేసి పెట్టినాము. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్ లాగా తిందామనేసి ఉప్మా చేసి పెట్టినాము. ఇంకా అంతలోపు ఇంకా వీడియో చూ షూట్ చేద్దామనేసి ఇంకా అమ్మతోని ఈ మసాలా తయారు చేపిస్తూ నేను వీడియో షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంతకుముందుకైతే కనుక మా అమ్మమ్మ అయితే ఇంకా మస్తుగా చేసేది ఫ్రెండ్స్. నిజంగా అసలు ఉట్టి ధనియాల పొడి వేస్తేనే కమ్మటి వాసన, కమ్మటి స్మెల్ అసలు సూపర్గా ఉండదు అన్నట్టు. ఇంకా అదే టేస్ట్లో కూడా అమ్మ చేస్తుంది. నెక్స్ట్ అయితే ఇంకా నాకు ఇష్టమైన వంటలు అంటే ఎవరి చేత అంటే అమ్మమ్మ చేత, అలాగే అమ్మ చేతనే నేను వంటలు ఎక్కువ తింటానన్నమాట. ఇంకా అమ్మ సిద్దిపేటకు వచ్చినప్పుడల్లా నేను అమ్మను కిచెన్లోనే ఉంచేస్తాను. ఎందుకంటే నాకు అమ్మ చేతి వంట అంత వంట అంటే అంత ఇష్టం అన్నమాట. ఎందుకంటే మనము రోజు మనం చేసుకొని తింటాము, కానీ అమ్మ చేతి వంట తింటే ఇంకా ఆ సూపర్ కదా నిజంగా. టైమింగే వేరన్నమాట, ఆ సందర్భమే వేరన్నమాట. అందుకోసం అనేసి నేను అమ్మ చేత నేను వంటలు చేపిస్తూ ఉంటాను. ఇంకా అంతలోపు నాకు ఆకలిస్తుంది అనేసి నేనేమో ఉప్మా వేసుకొని తిన్నాను. ఇంకా కాసేపు బ్రేక్ ఇచ్చిన తర్వాత చూడండి అమ్మని వేయించేసింది. ఇవన్నీ ఏంటంటే ధనియాల పొడి, సారీ ధనియాలు, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే కస్తూరి మెంతి, ఇంకా ఇంకేమేసింది అంటే మసాలాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ మసాలాలు వేసేసింది అన్నట్టు. చూడరు అన్నీ అన్నీ ఏం చేసింది, యాలకులు వేసింది. ఇంకా ఇవన్నీ వేసేసి మంచిగా చూడండి అట్లా చిన్నగా ఇలా చేసేస్తుందో చూడండి, ముక్కలు ముక్కలు చేసేస్తుంది కదా మంచి ఓపిక్గా. ఎందుకంటే మనకంటే ఎక్కువ అమ్మ వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి చాలా ఓపిక అన్నమాట. చూడు ఫ్రెండ్స్, గరం మసాలా ఎంత ఓపికగా చేస్తుందో. మనం ఎలా చేస్తామా ఫాస్ట్ ఫాస్ట్ ఏం చేసి వేడి మీదనే మిక్సీ పట్టేసుకొని ఇంకా మనం కూరలు వేసేసుకుంటాం అన్నట్టు. చూసాం అమ్మ అయితే మంచిగా పురసతగా మంచిగా ముద్దు కూర్చొని అన్ని చిన్న చిన్నగా చేస్తుంది, ఎందుకంటే మిక్సీలో పట్టడానికి అన్నట్టు. అయితే ఇంకా మాకైతే దంచనీకి లేదన్నట్టు, అందుకోసమని ఇంకా అమ్మ మిక్సీలో మిక్సీని పట్టేస్తుంది. ఇంకా అమ్మకి సరిగా పట్టరాదు అన్నట్టు, ఎందుకంటే అమ్మ ఎక్కువ వాడది మిక్సీ. అందుకోసం అనేసి నేనే ఇంకా దగ్గరుండి మిక్సీ పట్టిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుతుంది ఏమో అమ్మకనేసి నేనే మిక్సీ పట్టిస్తున్నాను. ఇంకా హెల్ప్ చేస్తున్నా చూడుర్రి. ఇంకా సరదాగా ముచ్చట్లు ఎన్నో పెట్టింది, కానీ ఇంట్లో టీవీ పెట్టారు, అలాగే పిల్లల సౌండు, చాలా క్లమ్జీ క్లమ్జీగా వచ్చింది. ఇక అందుకోసం అనేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇంకా ఇలా మీరు ట్రై చేసుకోండి. ఎందుకంటే మనము నాన్ వెజ్ వంటలు అప్పటికప్పుడు మనము స్పాట్లో వండుకుంటాం కదా, అలాంటప్పుడు మనకి మళ్ళీ షాప్కి వెళ్ళి గరం మసాలా, ధనియాల పొడి, గరం ఇవన్నీ తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది కదా. అందుకోసం అనేసి మనము ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకో, మనం ఆన్ the స్పాట్లో మనము వంటలలో చేసుకోవచ్చు. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే నేను అనుకుంటున్నాను. అందుకోసం అమ్మ చేత్తో చేస్తూ చేస్తూ ఇలా వీడియో షూట్ చేస్తే బాగుంటుంది అనేసి ఇట్లా షూట్ చేసిన ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇంకా నేను మిక్స్ పెట్టిన. అలా ఇంకోటి స్పెషల్గా నేను తయారు చేసుకున్నాను, నాకు బాగా ఇష్టం అన్నమాట. కొబ్బరి కొబ్బరి ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి మంచిగా వేయించాలి పొయ్యి మీద వేయించి తర్వాత అందులో కొన్ని లవంగాలు, ధనియాలు, దాల్చిన చెక్క వేసి మంచిగా దంచుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక చికెన్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మసాలా అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఒక షార్ట్ వీడియో వస్తుంది, ఆ షార్ట్ వీడియో నేను మొత్తం క్లియర్గా చెప్పిన, అలా ఫాలో అయిపోయి అలా మసాలా తయారు చేసుకొని సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, సరేనా ఫ్రెండ్స్. ఇంకా అమ్మ అయితే ఇంకా చాలా ముచ్చట్లు చెప్పింది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చినప్పుడైతే నేను అమ్మ అమ్మ చేత ముచ్చట్లు పెట్టిస్తా, సరేనా. ఇప్పుడైతే అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అంతలోపు అమ్మనే అన్నదనమాట, నేను గర గరం మసాలా పట్టుకొని ఇంటికి తీసుకుపోతా అనేసి అన్నది అన్నట్టు. ఎందుకంటే అక్కడ మిక్స్ లేదు ఇంటి దగ్గర, అందుకోసమని ఇక్కడే చేసుకొని తీసుకుపోతుంది. ఇంకా అమ్మకి నాకు అనేసి ఇద్దరము ఇక్కడే చేసి నా కోసం కొంచెం పెట్టేసి అమ్మ తీసుకెళ్ళింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా చూస్తున్నట్టయితే కనుక వీడియోస్లోకి వెళ్ళి వీడియోస్ నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you thank you so much, bye.